బీసీ సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం.
ఏర్పాటు చేసిన బ్రాహ్మణ వ్యవస్థపై పోరాటం చేసిన మహానుభావులు నారాయణ గురువు గారు, జ్యోతిరావు పూలే, అంబేద్కర్ గారు, కాన్షీరామ్ గారు దానికి మనను అభివృద్ధి చెందడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు జ్యోతిరావు పూలే గారు ఎప్పుడైతే పూలే గారికి పూలే గారి తండ్రి గారికి చదువు రాదు కాబట్టి ఆయన ఆ రోజు పేష్వా రాజుల రాజమాలు మంటల్లో కలిసిపోయిన రోజు జ్యోతిరావు పూలే గారు జన్మించిన నెల రోజుల్లోనే ఆయనను సాకి చేయడం, తర్వాత ఏడు పద్నాలుగో ఏట మొదటి తరగతిలో జాయిన్ అయ్యి ఇంగ్లీష్ మీడియంలో చాలా సక్సెస్ అయ్యి చాలా సంతోషంగా ఇంగ్లీష్ బోధన చేసి ఆ రోజు ఆయన ఉద్యోగం చేయలేదు జరిగింది. ఆ అవమానాన్ని భరించలేని పూలే గారు వాళ్ళపై ఏ విధంగా పగ తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఈ విధంగా సాంఘిక సాంఘికంగా ఎన్నో విధాల సహాయ
అలాగే ఉప కొత్వాల్ గారికి లోకల్ ఆంజనేయులు గారు, అలా లక్ష్మణ్ యాదవ్ గారికి మిగ ఆంజనేయులు గారు, లక్ష్మణ్ యాదవ్ ఉపేంద్ర కొత్వాల్ గారికి, ఉపేంద్ర చైర్మన్ గారికి.
సత్యం యాదవ్ గారు, అలాగే సిరాజ్ వినోద్ కుమార్ గారికి వాస కిరణ్ గారు, అన్న మీరు వినోద్ కుమార్ గారికి, ఆ గంజి వెంకన్న గారికి, జురు సత్య సిరణ చైర్మన్ గారికి చైర్మన్ గారికి.
అదేవిధంగా ఉబేదుల కుత్వాల్ సార్ గారు, ముడా చైర్మన్ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు అందరూ కూడా సన్మానించడం సన్మానించాల్సి కోరుతున్నాం. గట్టి ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుచున్నాం. ఈ సందర్భంగా గట్టి ఒకసారి సహకరించడం జరిగింది. అదేవిధంగా బోయపల్లిలో చాలా మంది సహకరించిండ్రు. ఊరు మొత్తం అన్ని.
వారి ఆశయ సాధనకు విగ్రహాలు పెట్టడం ఒక ఎత్తు అయితే, దాన్ని కొనసాగింపుగా మన పిల్లలకు అనువైన వాతావరణాన్ని ఎట్లా కల్పించాలి, వాళ్ళు చదువుకునేటట్టుగా మనం ఎట్లా ప్రోత్సహించాలనేది కూడా మన అందరం కూడా మనసు పెట్టి ఆలోచన చేసి కార్యరూపం తీసుకొస్తే తప్ప ఈ మార్పు సమాజంలో సాధ్యం కాదు. కాబట్టి దయచేసి మళ్ళొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ బాధ్యత అనుకొని ప్రతిరోజు ఈవినింగ్ పూట అట్లా ఒక రౌండ్ కొట్టండి, మోటార్ సైకిల్ వేసుకొని ఒక రౌండ్ కొట్టండి. ఎవరైనా ఆకతాయిలు అక్కడ కూర్చొని మద్యం సేవిస్తుంటే వాళ్ళని భయపెట్టేయండి, పోలీసు వాళ్ళకన్నా ఫోన్ చేయండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, ఈరోజు పాఠశాలల పరిస్థితి ఘోరమైపోయింది. ప్రభుత్వం ఎన్ని వ్యయ ప్రయాసల కోర్చి దాంట్లో ఫెసిలిటీస్ పెడితే రాత్రికి రాత్రి వచ్చి ఫ్యాన్లు దొంగతనం చేసుకుంటారు, వైర్లు కట్ చేస్తారు, సీసీ కెమెరాలు పెడితే సీసీ కెమెరాలు కట్ చేసిపోతారు. అంటే మన సమాజం ఎట్లా తయారవుతా ఉంది. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ముందుండి కార్యాచరణ చేయాల్సిన బాధ్యత మీ అందరిది. ఎందుకంటే మీ గ్రామం ఇది, మీ గ్రామంలో మీ పిల్లలు చదువుకోవాలంటే మీరు నడుం బిగించాలి, మీరు కార్యోన్ముఖులు కావాలి, అక్కడ నిలబడాలి. గతంలో నైజాం రాజ్యంలో మనం చూసినాం, నైజాం మూకలు రాత్రిపూట ఇండ్ల మీద పడి నానా బీభత్సం చేస్తుంటే గ్రామ రక్షక దళాలు అని చెప్పి ఆ రోజు పెట్టుకునేది. సూర్యాపేట, నల్లగొండ, వరంగల్ ప్రాంతాల్లో గ్రామ రక్షక దళాలు ప్రతి ఊర్లో కూడా ఉండి వాళ్ళు నైట్ టైం వస్తే వాళ్ళని ప్రతిఘటించడానికి ఆ రక్షక దళాలు పనిచేసేవి సమన్వయంతో. ఇప్పుడు పాఠశాల రక్షక దళాలు పెట్టుకోవాల్సిన దుస్థితి ఈరోజు వచ్చింది. అయినా సరే మనం పెట్టుకోవాలా. ప్రజల్లో పూర్తిగా మార్పు వచ్చేంత వరకు మనం మన పాఠశాలలను కాపలా కాయాల్సిన అవసరం, మన పిల్లలకు మంచి వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉంది.
నా పేరు లక్ష్మీనారాయణ యాదవ్, పదహారో వార్డు బోయపల్లి. ఈ గ్రామంలో చదువుకున్న విద్యావంతులుగా బీసీల బలహీన వర్గాలలో మరి ఈ గ్రామంలో కూడా ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం నుంచి అనేక వివక్షలు, మరి ఇందాక చాలామంది పెద్దలు మాట్లాడినట్టుగా ఏ మహానుభావులు అయితే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఈ దేశంలో భారతదేశ స్వతంత్రం రాకముందే బలహీన వర్గాలకు చదువులొక్కటే శ్రీరామరక్ష, చదువుకున్న వాళ్ళే ఈ సమాజాన్ని అర్థం చేసుకోగలరు, సమాజంలో సరైనటువంటి జీవన విధానాన్ని గడపగలరు అని వారి జీవితాలను త్యాగం చేసినటువంటి అంశాలను మేము పుస్తకాల్లో చదివి మా గురువుల ద్వారా నేర్చుకొని మేము కూడా ఈ బలహీన వర్గంలో జన్మ తీసుకున్నందుకు మరి మా తోటి పిల్లల్ని, మా గ్రామంలో ఉన్న పేద పిల్లల్ని చదివించాలని మా తల్లిదండ్రులు చదివించినందుకు ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఇక్కడ ఉపాధ్యాయుడిగా ఉన్న మా పెద్దలు అందరూ కూడా మాకు సహకరించారు. మరి ఇట్లాంటి కార్యక్రమం తీసుకుందాం అనగానే మరి ముఖ్యంగా సోదరుడు శ్రీనివాసాచారి, మరి మెకం ఆంజనేయులు, మరి ఈ ఈ కమిటీకి అధ్యక్షుడైనటువంటి మా తమ్ముడు వాసు సత్యనారాయణ యాదవ్, విజయ్ కుమార్ అందరూ కలిసి ఎంతో శ్రమ కోర్చి, అన్న ఈ గ్రామంలో మనం ఇంతమంది బీసీలం ఉన్నాం, ఇన్ని కులాల వాళ్ళం ఉన్నాం, ఇంత పెద్ద సంఖ్య ఉన్నాం, మరి జనాభాలో సగభాగానికి ఎక్కువగా ఉన్న ఈ గ్రామంలో మనము మన తల్లిదండ్రుల లాంటి మరి ఈ దేశాన్ని ఉద్ధరించినటువంటి సంఘ సంస్కర్తలైనటువంటి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను తప్పకుండా మనం పెట్టుకోవాలి, వాళ్ళ ఆదర్శాలను తీసుకోవాలి, వాళ్ళు చెప్పినట్టుగానే మన పిల్లల్ని చదివించాలి, మనలో పేద కుటుంబాలు ఉన్న పిల్లలకు మనం ఆసరా కావాలని చెప్పేసి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని వాళ్ళు ఆలోచించినప్పుడు మేము ఇక వేరే వాళ్ళ దగ్గర ఎందుకని చెప్పేసి మా మిత్రుడు సోదరుడు వినోద్ కుమార్ గౌడు మరి జ్యోతిబా పూలే విగ్రహాన్ని, మరి అమ్మ అయినటువంటి సావిత్రిబాయి పూలే వారి జీవితాలను త్యాగం చేసినందుకు గుర్తుపెట్టుకొని వాళ్ళు అడగంగానే మేమిద్దరం కూడా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని లక్ష్మీనారాయణ యాదవ్గా నేను, వినోద్ కుమార్ గౌడ్ అడ్వకేట్ తమ్ముడు మరి పూలే విగ్రహాన్ని ఇప్పడం జరిగింది. మరి వెను వెంటనే ఆ కార్యక్రమానికి మిగతా వనరులు సమకూర్చుకొని ఈ నలుగురు నాలుగు దిక్కుల వలె సత్యనారాయణ యాదవ్, మెకం ఆంజనేయులు, శ్రీనివాసాచారి, తమ్ముడు విజయ్ చాలా శ్రమ కోర్చి అందరూ నవ్వుతూ ఉంటే కూడా ఏ ఏం విగ్రహం పెడతారు, ఎప్పుడు పెడతారని అంటే కూడా అది పెట్టి చూపిస్తామని ఈరోజు గ్రామంలో ఇంత పెద్ద బీసీ కమ్యూనిటీ ఉన్నటువంటి ఈ గ్రామాన్ని మరి మేము ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీకి, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకి మేము ఆదర్శం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దేశంలో బలహీన వర్గాలకు అండగా నిలబడి చదువుల ద్వారా ఈ సమాజాన్ని మార్చగలుగుతామన్నటువంటి సావిత్రిబాయి పూలే గారి నినాదాన్ని మా దృష్టికి తీసుకొని, మా మనసులోకి తీసుకొని, మేము వారిచ్చిన ఆదర్శాన్ని మనసులో పెట్టుకొని చదువుకుంటూ చదివిస్తూ మరి మా పిల్లలకు, మా తోటి వారికి, మా కుటుంబాలలో, మా కులాలలో చిన్న చిన్న వాళ్ళందరికీ కూడా మేము సహకరిస్తామని మరి వాళ్ళ యొక్క జీవిత చరిత్రను చదివినప్పుడు జీవిత చరిత్రను చదివినప్పుడు నాకు అనిపించింది, సత్యశోధన్, గులాంగిరి ఆ మాటలు వింటేనే ఈ భారతదేశంలో దేశ భాగంలోనే సగ భాగానికి ఎక్కువగా ఉన్న బీసీలు గులాంగిరులుగా ఉన్నారు, సత్యమటి గులాంగిరులుగా బ్రతికారు. మరి సత్యశోధన ఏంటంటే ఉన్నోడు గొప్పోడుగా ఎందుకు ఎదుగుతున్నాడు, పేదోడు ఎందుకు పేదోడుగా ఉంటున్నాడంటే చదువులు లేని కారణంగా మన వాళ్ళను మనం మన వాళ్ళ చేతనే అవమానపరిచే విధంగా, మన కంటితో మన చేతితో మన కంటిని పొడిచే విధంగా మరి చాలామంది విద్యావంతులు కానీ, అగ్ర కులాలు కానీ, చదువుకున్నోళ్ళు కానీ, ధనవంతులు కానీ పేదల పైన ఎప్పుడూ పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రంగా మమ్మల్ని అవమానపరుస్తూనే ఉన్నారు. మరి చదువుకునే క్రమంలో మా గురువులు నేర్పిన మా విద్యను తీసుకొని మన మా పేద కుటుంబాలందరినీ కూడా ఈ ముఖ్యంగా ఈ వార్డులో బీసీలను సగ భాగానికి ఎక్కువగా ఉన్నాం. ఏ రిజర్వేషన్లు వచ్చినా వీ కీలకమైన వ్యక్తులు, రాజకీయాలను శాసించేటటువంటి వ్యక్తులు ఈ నలుగురు కూడా. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా మేము విద్యావంతులుగా బాగా చదువుకొని మా వాళ్ళకు మద్దతు ఇస్తూ మరి సామాజిక స్పృహ ఇచ్చినటువంటి ఆ తల్లి సావిత్రిబాయి, ఆ తండ్రి జ్యోతిబా పూలే ఇచ్చిన ఆదర్శాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన మార్గదర్శకాల వెంట పోతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ మా పిల్లల్ని గొప్పగా చదివిస్తూ సమాజంలో మా వాటా కోసం మేము పోరాడుతూ బీసీలకు ఏ హక్కులైతే రావాలనో, బలహీన వర్గాలకు ఏ హక్కులైతే కావాలనో వాటి ఎంబడే మా జీవన ప్రయాణం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బోయపల్లి గ్రామంలో గ్రామంలో వార్డులో మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే వారి విగ్రహావిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా వచ్చేసి విగ్రహావిష్కరణ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. నిజంగా సంఘంలో మహనీయులైనటువంటి సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు కూడా విద్యాభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం కూడా ఎనలేని పాటుపడి కూడా పాటుపడడం జరిగింది. దాదాపు నూట యాభై ఏళ్ళ కిందనే ఎంతో వివక్ష ఉన్నా కూడా మహిళలకు విద్యనివ్వాలనే ఒక ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే గారు కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొని విద్యను అందించడం జరిగింది. అలాగే జ్యోతిరావు పూలే గారు కూడా సమసమాజం నిర్మించాలని ఒక ధర్మ సమాజాన్ని ఒక ఒక స్థాపన కోసం ఒక ఒక కొత్త సంస్థను నిర్మించి ఆ సంస్థ ద్వారా మన వివక్షని పోగొట్టాలని కూడా ఎంతో వరకు కృషి జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా మా గ్రామస్తులం కూడా దాదాపు రెండు మూడు నెలల నుంచి చాలా కష్టపడుతూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.